Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. హోషేయ ప్రవచన గ్రంథము 14వ అధ్యాయము 5వ వాక్యాన్ని చదువుదాం. హోషేయ ప్రవచన గ్రంథము 14వ అధ్యాయము 5వ వాక్యాన్ని చదువుదాం. చెట్టునకు మంచు ఉన్నట్లు నేనతని కుందును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, గమనించండి, ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో రాయబడినటువంటి విషయం ఏంటంటే, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును. చెట్టుకు మంచు ఎప్పుడు కురిపింపబడుతుంది అన్నప్పుడు ఉదయకాలమునే మనము లేచి బయటికి వచ్చి మనం చూసినప్పుడు ఆకాశము నుండి కురిపింపబడినటువంటి మంచుతో ప్రతి చెట్టు కూడా తడపబడి ప్రతి ఒక్క చెట్టు నిండుగా మంచు కుమ్మరింపబడినట్టు మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇప్పుడు ఈ వాక్యములో ప్రభు మనతో మాట్లాడాలని ఉద్దేశించినటువంటి విషయం ఏంటంటే, ప్రతి ఉదయకాలమున చెట్టుకు మంచును మనం ఎలా అయితే చూస్తున్నామో ఆ రీతిగా ప్రతి ఉదయమునే దేవుడట మనకు తోడుగా ఉండబోతూ ఉన్నాడట. హల్లెలూయా. మనకు తోడుగా ఉండబోతూ ఉన్నాడట. అందుకని ఆయన అంటాడు, ఇదిగో నేను ఉదయకాలమున, అంటే ఒక దినము ప్రారంభమవుతుంది, ఒక దినము ఉదయము నుండి ప్రారంభమవుతుంది అని అనగానే ఆ ఉదయమునే, ఆ మొదటి జామునే దేవుడు మనకు తోడుగా ఉండబోతున్నాడంట. నా దేవుని బిడ్డలారా, అది ఎంతటి ఆశీర్వాదమో గమనించండి, ఎంతటి దీవెనో గమనించండి. నేను అతనికి ఉందును, నేను అతనికి ఉందును, నేను ఆ కుటుంబానికి ఉంటాను. ఇదిగో మంచు ఏ రీతిగా అయితే చెట్టుకున్న ఉంటుందో ఆ రీతిగా నేను వారికి ఉంటాను. ఇదిగో వారి చేతి పనుల్లో ఉంటాను, వారి ప్రయాణాలలో ఉంటాను, అతడు ఎక్కడుంటే అక్కడ నేను ఉంటాను. చేయుచున్న ప్రతి ఒక్క కార్యము కూడా నేను సఫలపరుస్తాను. కారణము నేను అతనికి ఉండుటను బట్టి, నేను అతనితో ఉండుటను బట్టి ఇదిగో వారి యొక్క కార్యాలు ఏమవుతున్నాయి అని అంటే సఫలము చేయబడుతూ ఉన్నాయంట. నా దేవుని బిడ్డలారా, ఎంత ఆశీర్వాదకరమైన మాట అంటే, ఎంతో దీవెనకరమైనటువంటి మాటను మనం చదువుకుంటున్నప్పుడు, అంటే ప్రభు మనతో ఉంటాడా, ప్రభు మనతో ఉంటాడా అని మనం అనుకుంటే నిశ్చయముగా ఆయన మనతో ఉంటాడు అని మనం చెప్పాలి. ఆయన మనతో ఉంటాడంట. నా దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఎప్పుడో తెలుసా, ప్రతి ఉదయమున ఇదిగో నీవు బయటికి రాగానే మంచు ఎలా కుమ్మరింపబడిందో అలాగ తన కృప నీ పైన కుమ్మరిస్తూ ఉన్నాడంట. కనుక ప్రతి ఉదయమున నా దేవుని బిడ్డలారా, మంచు చెట్టుకున్నట్లుగా ఆయన కృప, ఆయన సన్నిధి నీకు నీ కుటుంబానికి ప్రభు తోడుగా ఉంచునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలు నైనా. ఇదిగో నా తండ్రి అయ్యా, ఈ ఉదయకాలం మందు నీ మాటలు వినటానికి మీరిచ్చిన ఈ కృపను బట్టి నీకు స్తోత్రాలు. నిజమే ప్రభా, చెట్టుకు మంచు ఉన్నట్లుగా అయా నా తండ్రి అయ్యా, ఇదిగో మాకు తోడుగా మీరు ఉండబోతున్నారని మీరు సెలవిచ్చారు. కనుక మీరేనైనా కుటుంబాలకు తోడై ఉండండి, పిల్లలకు తోడై ఉండండి, చేతి పనుల్లో, ఆరోగ్యంలో అయ్యా, ఆత్మీయ జీవితంలో నా ప్రభా, రాకపోకలలో నీవేనైనా నీ బిడ్డలకు తోడుగా ఉండి నా ప్రభా, నీ కృప నీ క్షేమమే అయా నీ బిడ్డలకి నా ప్రభా వెను వెంట మీరు ఉంచమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.